కార్తిక పురాణం 30వ అధ్యాయము. ధర్మ సూక్ష్మ కథనము. ఋషులడిగిరి, ఓ సూతమహర్షి, మాకు పుణ్యమైన హరి మహత్యమును చెప్పితివి. ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి చెప్పవలసినది. కలియుగమందు కలుషిత మానసులైన రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమును మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించేది. ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేనివలన మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవడు? ఏ కర్మ చేతన మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులను అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయము చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు పల్కెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన శృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరమైన దాన్ని చెప్పెదను వినుము. మీరు అల్పబుద్ధులైనను జనులకు మోక్షపాయనము చెప్పువారిని కోరితిరి. ఈ ప్రశ్న లోకోపకారం కొరకులైనట్టు కొరకు ఈ ప్రశ్న లోకోపకారము కొరకు చేత చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాధికమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఈలాటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా వినుము, కార్తీక ఫలము వేదోక్తమైనది. అనగా కార్తీక మందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను గాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరి కాస్త శక్తులు ఘోరమైన నరకముల ఎందుకు పడక సంసార సముద్రం నుండి తరింతురు. కార్తీక మందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపములు వెలిగించుటను చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు 30 దినములు ఒక్క కార్తీక వ్రతము చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును. సుమ. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, స్త్రీలు గాని కార్తీక వ్రతము చేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమును పేరుగల నరకమును పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమందు కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమునకు పొందుదురు. కార్తీక మాసమందు స్నానం చేసి హరిని పూజించి మానవుడు విగత పాపుడై వైకుంఠమునకు చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతం చేయని వారు 1000 జన్మల యందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసమునందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరి ప్రీతిదాయకము, సమస్త పాపహారము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవి ఉండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షం పొందురు. కార్తీక మాసమందు దీపదానము, కంచు పాత్ర దానము, దీపారాధనము, ధ్యానము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు గాని దరిద్రుడు గాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల వినిపింపజేసిన ఎడల అనంత ఫలం నొందుదురు. కార్తీక మహత్యమును సర్వపాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను కలుగజేయును, అన్ని పుణ్యముల కంటేను అధికము. ఎవడు ఈ పవిత్రము విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమును పడకుండా జేయునదియే పరసుఖము లేక నిత్యసుఖము. కార్తిక పురాణం 30వ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.